Welcome to triple R news Telangana. TRS party అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా ఉన్న వేముల ప్రశాంత్ రెడ్డి బాల్కొండ నియోజకవర్గాన్ని, భీమ్గల్ పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేశారని మండల అధ్యక్షులు దోనకంటి నర్సయ్య అన్నారు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు దోనకంటి నర్సయ్య ఆధ్వర్యంలో మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను తోటి నాయకులతో కలిసి ఘనంగా నిర్వహించారు. ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రశాంత్ రెడ్డి పేరున అర్చన జరిపించారు. అనంతరం కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకొని పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. సందర్భంగా మండల అధ్యక్షులు దోనకంటి నర్సయ్య మాట్లాడుతూ అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని పూజలు నిర్వహించినట్లు, ఆయన రానున్న రోజుల్లో మంత్రి పదవి చేపట్టి భీమ్గల్ పట్టణాన్ని మరింత అభివృద్ధి చేయాలని, ఆయన ఇప్పటికే భీమ్గల్ పట్టణాన్ని చాలా అభివృద్ధి చేశారని, ఇంకా అభివృద్ధి చేయాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానని వారు తెలిపారు. కార్యక్రమంలో దోనకంటి నర్సయ్య, మాజీ జెడ్పీటీసీ చోట్పల్లి రవి, మాజీ కోఆప్షన్ మెంబర్ మోహేష్, నేతలు శర్మన్ నాయక్, మూతా లింబాద్రి, గోన్గొప్పుల నర్సయ్య, తుక్కాజీ, పతాని లింబన్న, బొద్రే నర్సయ్య, ముచ్కూర్ గంగాధర్, బుక్క సతీష్, పురాణిపేట్ మాజీ సర్పంచ్ శంకర్, బడా భీమ్గల్ మోహన్, బెంజోరా సుమన్ తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి పృథ్వీరాజ్, మండలం భీమ్గల్, జిల్లా నిజామాబాద్.
గౌరవనీయులు పెద్దలు అన్న ప్రశాంత్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా భీమ్గల్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మొదలు బడా భీమ్గల్ చౌరస్తాలో ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో అన్న పేరున అర్చన చేయించి పెద్ద ఎత్తున టపాకాయలు కాల్చి బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో అన్నగారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో కలకాలం చల్లగా ఉండాలని ఆ భగవంతుని భీమ్గల్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల పక్షాన కోరుతా ఉన్నాం. ముఖ్యంగా వారు ఇంకా ఆయురారోగ్యాలతో ఉండి ప్రజాసేవలో ముందుండి ఈ బాల్కొండ నియోజకవర్గాన్ని బంగారు నియోజకవర్గంగా చేయడం జరిగింది. ఇంకా మున్ముందు కూడా వాళ్ళు ఈ బాల్కొండ నియోజకవర్గాన్ని, భీమ్గల్ మండలాన్ని బంగారు భీమ్గల్గా చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతాను.
Long live, long.